వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను పనికి వచ్చాను గాయస్. పనికి వచ్చిన దగ్గర అయితే చూడండి ఈతాకైతే ఎలా పరుస్తున్నారో మీకు అంతా చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఈతాకు అనమాట. నిన్నైతే ఎవరో వచ్చి ఈతాకంతా కోసి ఎండకైతే పరిచారనమాట. చూడండి, ఇదంతా ఈతాకే. దగ్గర నుంచి చూపిస్తా చూడండి. అంతా ఈతాకే పరుస్తున్నారు, ఎండబెడుతున్నారు అనమాట. ఈ తాకుతో ఏం చేస్తారు ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్తాను వినండి. ఈ కాకు అనమాట, ఇదండి ఈ తాకు ఇదనమాట. దీనికి ఈతకాయలు కూడా కాస్తాయి. ఈ తాకుతో ఏం చేస్తారంటే పొరకట్లు అయితే తయారు చేస్తారనమాట. పాలిస్ బండ్ల మీద తోస్తా అంటారు కదా నిలబడి, ఆ పొరకట్లు అయితే ఈ తాకుతో తయారవుతాయి. అలాగే మీరు పైన బూజు కూడా తుడుస్తూ ఉంటారు కదా, బూజు కట్లు, అది కూడా ఈ కాకుతోనే తయారయ్యేది. ఇది చూడండి ఆకంతా ఎలా ఉందో. దీంతోనే ఇంక దీన్ని నీట్గా చేసి పొరకట్లు అయితే తయారు చేస్తారు. అలాగే ఇంక బూజు కట్టు కూడా తయారు చేస్తారనమాట. అలాగే ఈ video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.